కలెక్టర్ పక్కన కూర్చోబెట్టుకున్నారు సమన్వయకర్తల్ని. ఐఏఎస్కున్న గౌరవం ఏ విధంగా దిగజారుస్తున్నారు? ప్రోటోకాల్ లేని వ్యక్తుల్ని అధికారిక సమావేశాలకు అనుమతించకూడదు. ఒక నిందితుడు నేనే చంపాను అని ఒప్పుకున్నటువంటి వ్యక్తితో కేకులు కట్ చేస్తున్నారు పోలీసులు. రేపు ఏ విధంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జర జరపగలుగుతారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇటువంటి కలెక్టర్లు ఉంటే, ఇటువంటి పోలీసు వ్యవస్థ ఉంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి? ప్రజలకు ఓటర్లకి ఏ విధమైన నమ్మకాన్ని కలుగజేస్తారు? వ్యవస్థల్ని ఎటు తీసుకెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో? వ్యవస్థలు అప్రదిష్ట పాలైపోయినాయి, వ్యవస్థల మీద గౌరవం పోయింది, వ్యవస్థల మీద నమ్మకం పోయింది ప్రజలకి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం జగన్కే రివర్స్ అయింది. జగన్మోహన్ రెడ్డికి అన్ని వ్యతిరేక పవనాలు ఏ విధంగా వస్తూ ఉన్నాయంటే కుటుంబం నుంచే పతనం ప్రారంభమైంది ఆయనకి. తప్పు మీద తప్పు చేస్తున్నాడు, క్షమించరానటువంటి తప్పులు చేస్తున్నాడు, ప్రజలు అందుకనే భరించలేము అనేటువంటి పరిస్థితిలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఇరవై రోజుల ముందు వచ్చినా చాలు, నెల ముందు వచ్చినా చాలు అనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన.
It's not a game, it's a rage thing.